రోజా అంటేనే ఒక ఫైర్ బ్రాండ్. వైసీపీలో ఫైర్ బ్రాండ్ల లిస్టు చెప్పమంటే ముందు వరుసలో రోజా గారి పేరు ఉంటుంది. అలాంటి రోజానే కంటతడి పెట్టించారు బండారు సత్యనారాయణ, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఆయన వైసీపీలో చేరబోతున్నారు అంటే అప్పుడు మరి రోజా పార్టీలో ఉంటారా, వెళ్ళిపోతారా? అధిష్టానం నిర్ణయం వదిలేస్తారా? కంటతడి పెట్టుకుని ఆమెను బూతులు తిట్టి నిజంగా అనరాని మాటలు మాట్లాడి చాలా వ్యంగ్యంగా విమర్శించిన అటువంటి వ్యక్తిని, తెలుగుదేశం పార్టీలోంచి వచ్చే వ్యక్తిని, ప్రధానంగా రోజాని అన్ని విమర్శలు చేసిన వ్యక్తిని వైసీపీ ఆహ్వానిస్తుందా, దగ్గరకు చేర్చుకుంటుందా, వైసీపీ కండువా కప్పి అనకాపల్లి టిక్కెట్ ఇస్తుందా? ఇన్ని ప్రశ్నలు. ప్రచారం అయితే జరుగుతోంది. అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా బండారు సత్యనారాయణ వైసీపీలో చేరి ఆ టికెట్ తీసుకోబోతున్నారు అనేది, ఇందుకు సంబంధించి సంప్రదింపులు కూడా జరిగిపోయినాయి అనేది. నిజంగా అంటే ఒకవేళ టికెట్ ఇస్తే ఇచ్చిన తర్వాత రోజా లాంటి వాళ్ళు ఏం చేస్తారు అనేది, అలాగే అప్పుడు ఇంకా ఎథిక్స్ ఏమున్నాయి, విలువలు ఏమున్నాయి, ఇంకా రాజకీయాలంటే ఇంతేనా, ఇంత జగ దిగజారుడు రాజకీయాలు చేయాలా అని ఆ పార్టీ విమర్శిస్తుంది. మొన్నటి వరకు ఆయన తిట్టిన తిట్ట తిట్టకుండా ఆయన మీద కేసు పెట్టిన పరిస్థితి అప్పట్లో, తర్వాత బెయిల్ మీద వచ్చేసారనుకోండి. ఇంకా రాజకీయాల మీద ప్రజలకి వాల్యూ లేకుండా పోతుంది. రాజకీయ నాయకులు ఇప్పటికే చులకనైపోయారు, ప్రజలకి ఇంకా చులకనైపోతారు. చూద్దాం ఏం జరుగుతుందో.